Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. యూపీఎస్సీ తరహాలోనే టీఎస్పీఎస్సీ కమిషన్ను ప్రక్షాళన చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ నాటికి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడి. ఢిల్లీలో యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనీతో భేటీ. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, యూపీఎస్సీ పనితీరుపై చర్చ. సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులకు, సిబ్బందికి శిక్షణ ఇస్తామని యూపీఎస్సీ చైర్మన్ హామీ. వివరాల్లోకి వెళ్తే, Union Public Service Commissioner UPSC తరహాలో Telangana State Public Service Commission టీఎస్పీఎస్సీను తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కమిషన్ను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని చెప్పారు. డిసెంబర్ నాటికి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడించారు. శుక్రవారం ఢిల్లీలో UPSC chairman doctor Manoj Soni, secretary Shivaranjan కుమార్తో సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. దాదాపు గంటన్నర పాటు సాగిన సమావేశంలో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, యూపీఎస్సీ పనితీరుపై చర్చించారు. ఈ సందర్భంగా టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయాలనుకున్నట్టు యూపీఎస్సీ చైర్మన్ దృష్టికి రేవంత్ తీసుకెళ్లారు. ఉద్యోగాల భర్తీ నూతన విధానాలను అమలు చేయాలని భావిస్తున్నట్టు తెలిపారు. ఇందుకోసం తమకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఎలాంటి అవినీతి మరక లేకుండా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, ఉద్యోగాల భర్తీలో యూపీఎస్సీ పాటిస్తున్న పారదర్శకత, సుదీర్ఘకాలంగా సమర్థవంతంగా పనిచేస్తున్న తీరును అడిగి తెలుసుకున్నారు. యూపీఎస్సీకి దాదాపు 10 ఏళ్ల చరిత్ర ఉంది. నిర్దిష్ట కాల పరిమితిలోని నోటిఫికేషన్లు, పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. పారదర్శకంగా ఉద్యోగాలు చేపడుతున్న యూపీఎస్సీకి అభినందనలని పేర్కొన్నారు. టీఎస్పీఎస్సీని కూడా అలా తీర్చిదిద్దాలనేది తమ లక్ష్యమని చెప్పారు. అందుకు కావాల్సిన గైడ్లైన్స్ ఇవ్వాలని యూపీఎస్సీ చైర్మన్ను కోరారు. యూపీఎస్సీ తరహాలోనే టీఎస్పీఎస్సీ అంటూ యూపీఎస్సీ చైర్మన్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసినట్టు ప్రధాన వార్త. ఇది నిరుద్యోగులకు మంచి శుభవార్త చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయండి, అభివృద్ధి పనులకు రక్షణ శాఖ భూములు ఇవ్వండి. డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్కు రేవంత్ విజ్ఞప్తి. పెండింగ్ నిధులు విడుదల చేయాలని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలకు వినతి. ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి పెండింగ్ నిధులపై పలు శాఖ మంత్రులను కలవడం జరిగింది. తెలంగాణ భవన్లో పట్నం వర్సెస్ పైలట్. చేవెళ్ల లోక్సభ సెగ్మెంట్ సమీక్షలో ఇరు వర్గాల మధ్య లొల్లి. పట్నం మహేందర్ రెడ్డి వల్లే ఓడానంటూ పైలట్ రోహిత్ రెడ్డి ఫైర్. కుర్చీలు విసురుకున్న రెండు వర్గాల నేతలు, సర్ది చెప్పిన హరీష్. వివరాల్లోకి వెళ్తే, బీఆర్ఎస్ నేతలు పట్నం మహేందర్ రెడ్డి, పైలట్ రోహిత్ రెడ్డి వర్గాల మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. తెలంగాణ భవన్ వేదికగా సీనియర్ నేతల సమక్షంలోనే ఇద్దరు నేతలు ఒకరిపై ఒకరు దూసుకెళ్లారు. అప్పుడు నేతలు అడ్డుకున్న తర్వాత రెండు వర్గాల నాయకులు, కార్యకర్తలు కుర్చీలు విసురుకున్నారు. దీంతో శుక్రవారం మాజీ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో నిర్వహించిన చేవెళ్ల లోక్సభ ఎన్నికల సన్నద్ధ సమావేశం రసాభాసగా సాగింది. అయితే తమ మధ్య జరిగింది చిన్నపాటి వాగ్వాదమని, ఇలాంటప్పుడు ఏవో చిన్న సమస్యలు సహజమని మహేందర్ రెడ్డి చెప్పడం గమనార్హం. తెలంగాణ పల్లెల్లో పుట్టిన లొల్లి తెలంగాణ భవన్కు చేరుకుంది. ఇరు వర్గాల నేతలు ఒకరిపై ఒకరు కుర్చీలు విసురుకుంటున్నట్టు ప్రధాన వార్త.
డిఎస్సికి సర్కార్ కసరత్తు, 11,000 పోస్టుల భర్తీకి చేసే ఛాన్స్. డిఈఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, గత నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్. వివరాల్లోకి వెళ్తే రాష్ట్రంలో డిఎస్సి నిర్వహణకు ప్రాసెస్ మొదలైంది. ఖాళీగా ఉన్న మొత్తం టీచర్ పోస్టుల వివరాలను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు మరోసారి సేకరిస్తున్నారు. జిల్లాల వారీగా ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో డేటా ఇవ్వాలని డిఈఓలకు ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. గతంలో నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్టులకు డబుల్ ఉండేలా సర్కారు చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇటీవల సీఎం రేవంత్ విద్యాశాఖ రివ్యూలో డిఎస్సి నిర్వహణపై చర్చించారు. ఎంతమంది పిల్లలున్నా సర్కారు స్కూళ్లకు నడవాల్సిందని విద్యాశాఖ ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఇందుకు అవసరమైన టీచర్ల కోసం మెగా డిఎస్సి నిర్వహించాలని, దీనికి సంబంధించిన కసరత్తు ప్రారంభించాలని ఆదేశించారు. ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్, 6,000 పోస్టుల భర్తీకి సర్కార్ సన్నాహకాలు. ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రభుత్వాలు ఉచిత విద్య, ఉచిత వైద్యం అందిస్తే పేదలకు లాభం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా అడుగులేస్తుంది. ఉచిత వైద్యం పథకంలో భాగంగా ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టింది. అదేవిధంగా ఉచిత విద్య విషయంలో కూడా ఒక ముందడుగు వేస్తుంది. విద్యాలయాల్లో విద్యార్థులు ఉండాలి, విద్యార్థులకు తగ్గ టీచర్ పోస్టులు కూడా ఉండాలనే ఉద్దేశంతో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల వివరాలు సేకరించి మెగా డిఎస్సి ఏర్పాటుకు ప్రయత్నం చేస్తున్నదే వార్త. మమ్మల్ని 420 అంటారా? మీపై 840 చట్టం తేవాలి. కేటీఆర్ హరీష్పై జగ్గారెడ్డి ఫైర్. మీ చీటింగ్లకు లెక్కలేదు, లెక్కలన్నీ తేల్చి మిమ్మల్ని లోపలేయాలి. రేవంత్ బాగా పనిచేస్తున్నారు, హామీలన్నీ అమలు చేస్తున్నాం. Free bus journey scheme success అని వెల్లడి. జగ్గారెడ్డి అసెంబ్లీలుంటే హరీష్కు కేటీఆర్కు చుక్కలు చూపించేటోడే. ప్రజాపాలన దరఖాస్తులకు ఇయ్యాలనే ఆఖరు. 7 రోజుల్లో కోటికి పైగా అప్లికేషన్లు. మహాలక్ష్మి పథకానికి ఎక్కువ మంది అప్లై. గ్రామ సభల్లో ఇవ్వని వారు మండల మున్సిపల్ కార్యాలయాల్లో అప్లై చేసుకోవచ్చు. ప్రతి 4 నెలలకోసారి ప్రజాపాలన సభలు. వివరాల్లోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం శనివారం ముగియనుంది. గత నెల 28వ తేదీన మొదలైన ఈ ప్రోగ్రాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్లు తీసుకుంటున్నారు. మొదటి రోజు నుంచే మంచి స్పందనతో ప్రజాపాలన గ్రామ సభలు కొనసాగుతున్నాయి. శుక్రవారం నిర్వహించిన గ్రామ సభల్లో 18,29,274 అభయహస్తం దరఖాస్తులు అందాయి. ప్రజాపాలనకు మంచి స్పందన అంటూ మరో వార్త. ప్రజాపాలనకు దరఖాస్తులకు ఇవ్వాలని ఆఖరి అంటూ 7 రోజుల్లో కోటికి పైగా అప్లికేషన్లు వచ్చినాయి. మహాలక్ష్మికి ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి అంటూ ఇది ప్రజాపాలన గ్రామ సభలు ఈ రోజుతోటి ముగియలేదు, ప్రతి 4 నెలలకు ఒకసారి ఉంటాయి. ప్రజాపాలన గ్రామ సభల్లో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మండల స్థాయిలో అయితే మండల ఆఫీసు, టౌన్లో అయితే మున్సిపాలిటీలో అప్లై చేసుకోవచ్చు అని మరి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. ఇది మంచి చక్కటి నిర్ణయంగా చెప్పుకోవచ్చు.
గత ప్రభుత్వం ఆడలేక మధ్యలో ఓడిందంటూ ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకునే టైం అయిపోయిందని కంప్యూటర్లు సీజ్ చేసి మళ్ళీ మధ్యలో అవకాశం లేకుండా చేసేది. ఇప్పుడు దాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ విధంగా కాకుండా ప్రజలకు ఎప్పుడంటే అప్పుడు దరఖాస్తు పెట్టుకునే అవకాశం కల్పించింది ఈ ప్రభుత్వం. గొర్రెల పంపిణీ స్కీమ్లో బ్రోకర్ల దందా. ఇటీవల వెలుగులోకి 2 కోట్ల అక్రమాలు. గచ్చిబౌలి పిఎస్లో నలుగురిపై కేసు నమోదు. పశుసంవర్ధక శాఖలో తీగలాగితే కదులుతున్న డొంక. మాజీ మంత్రి తలసాని ఓఎస్డీ పైన అనుమానాలు. పెంటగడ్డ తోమితే పెంకాసులు వెళ్ళినట్టు వీళ్ళది తవ్వే కొద్దీ వీళ్ళ అక్రమాలు బయటపడుతున్నాయి రోజు రోజుకు. గట్ల సాగింది బీఆర్ఎస్ పాలన. మరి మునుగోడులో బెల్ట్ షాపులు క్లోజ్. నియోజకవర్గంలో 2000 దాకా దుకాణాలు బంద్. వివరాల్లోకి వెళ్తే నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు బంద్ అయ్యాయి. దాదాపు 2000 దుకాణాలు క్లోజ్ అయ్యాయి. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గంలోని బెల్ట్ షాపులన్నీ మూసివేయిస్తానని అసెంబ్లీ ఎన్నికల టైంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేగా గెలవడంతో ఎక్సైజ్ పోలీస్ ఆఫీసర్ల సహకారంతో నెల రోజుల వ్యవధిలోని నియోజకవర్గంలోని దాదాపు 2000 బెల్ట్ షాపులను క్లోజ్ చేయించారు. గ్రామాల వారీగా కమిటీలు వేసి బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా తీర్మానం చేయించారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మజాకా అన్నట్టు గిట్లా ఉంది. గిట్లుండాలి పనితనం అంటే, ఇచ్చిన హామీని నెరవేర్చేటట్టు ప్రజలకు మంచి జరిగే పనులు గిలాంటివి చేయాలి. కానీ గల్లీకో బెల్ట్ షాప్ వేసి తెలంగాణ ప్రజలను తాగుబోతులుగా మార్చి తెలంగాణను తాగుబోతులుగా తెలంగాణగా మార్చిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానికి. ఓవర్ స్పీడ్కు 5గురు బలి. ఆటో బైక్ను వేగంగా ఢీకొట్టిన డీసీఎం వ్యాన్. స్పాట్లో ముగ్గురు, హాస్పిటల్లో ఇద్దరు మృతి. మహబూబ్నగర్ జిల్లాలో ఘటన. డీసీఎంకు నిప్పిపట్టిన స్థానికులు. రాత్రి దాకా కొనసాగిన ఆందోళనలు. మహబూబ్నగర్ జిల్లా బాలనగర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఓవర్ స్పీడ్తో దూసుకొచ్చిన డీసీఎం వ్యాన్ ఆటో బైక్ను ఢీకొనడంతో 5గురు చనిపోయారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం నేపథ్యంలో తీవ్ర ఆగ్రహానికి గురైన జనం డీసీఎంకు నిప్పు పెట్టారు. అడ్డుకునేందుకు వచ్చిన పోలీసులపైన దాడికి యత్నించారు. ప్రమాదానికి కారణమైన డీసీఎం డ్రైవర్ అక్కడి నుంచి పరారయ్యారు. మహబూబ్నగర్ జిల్లా బాలనగర్ మండల కేంద్రంలోని స్టేషన్ రోడ్లో ప్రతి శుక్రవారం వారాంతపు సంత జరుగుతుంది. ఈ క్రమంలో సంతకు రాజాపూర్ మండలం బీబీనగర్కు చెందిన పన్ని 55, ఆమె మనవరాలు జున్ను 3, అదే గ్రామానికి చెందిన జస్వంత్ 10, మౌనిక, మధ్యప్రదేశ్కు చెందిన భద్రసింగ్ తదితరులు ఆటోలో వచ్చారు. బాలాపూర్ మండలం మోతిగన్పూర్కు చెందిన దంపతులు రాజు, సునీత 28 తమ కూతురు మోక్షతో 11తో కలిసి బైక్పై వచ్చారు. వీరంతా సరుకులు తీసుకొని తమ ఊర్లకు బయలుదేరారు. సంత నుంచి బయటకు వచ్చి నేషనల్ హైవేపై రోడ్డు క్రాస్ చేస్తుండగా హైదరాబాద్ నుంచి జడ్చర్ల వైపు వెళ్తున్న డీసీఎం వ్యాన్ ఓవర్ స్పీడ్తో ఆటోను, పక్కనే వెళ్తున్న బైకును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆటోలో వెళ్తున్న జున్ను, పన్ని, బైక్పై ఉన్న మోక్ష స్పాట్లోనే మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన సునీత, జస్వంత్, రాజు, మౌనిక, భద్రాసింగ్లు మహబూబ్నగర్ జనరల్ హాస్పిటల్కి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ సునీత, జస్వంత్ మృతి చెందారు.
రాజు పరిస్థితి సీరియస్గా ఉండడంతో హైదరాబాద్ తరలించారు. మౌనిక భద్రసింగ్ మహబూబ్నగర్లోనే ట్రీట్మెంట్ అందిస్తున్నారు. గాయపడిన వారిని కలెక్టర్ జి రవినాయక్ పరామర్శించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించారు. మృతుల కుటుంబాలకు అండగా ఉంటామని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి హామీ ఇచ్చారు. ఒక్కటి నిర్లక్ష్యం వల్ల 6 నిండు ప్రాణాలు బలైనాయి. ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా ఆలోచించి డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఉంది పెద్ద వెహికల్స్ వారు. ఇది చాలా బాధాకరమైన వార్త. వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనం భగవంతుని ప్రార్థిద్దాం. Please like, share, subscribe.